జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రచారం నిర్వహించారు. కేటీఆర్ కు మంత్రి తుమ్మల కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలో పెట్టిన బాకీ కార్డు సంగతి ఏంటి అంటూ ప్రశ్నించారు మంత్రి. బీఆర్ఎస్ హయాంలో వాగ్దానాలు, ఎన్నికలు, ఓట్ల కోసం వాళ్లు పెట్టిన బాకీ లక్షలాది కోట్లు అంటూ విమర్శించారు. రాష్ట్రంలో గన్ కల్చర్, డ్రగ్ కల్చర్ కి మూలం కేటీఆర్ అన్నారు తుమ్మల నాగేశ్వరరావు. అని ఇంకేమన్నారు అన్న డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం మంత్రులు తుమ్మల, వాకిటి శ్రీహరి ఇద్దరు కూడా వెంగళరావు నగర్లో పర్యటన చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు మంత్రి తుమ్మల ఉన్నారు. సార్ సార్ మీరు గత ఇరవై రోజులుగా విస్తృతంగా వెంగళరావు నగర్ వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. సో మీరేమో గెలుపు మాది ఖాయం అయిపోయింది, మెజారిటీ అని మీద మీరు అంటున్నారు. అటు బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాకుండా చేస్తూ ఉంటుంది. ఏం చెప్తారు
వాళ్ళ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు గుర్తుపెట్టుకోవాలి, తర్వాత పార్లమెంట్లో ఎన్నికలు జరిగినటువంటి ఫలితాలు గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు ఇచ్చేటటువంటి తీర్పు ఇది. ఆయా పాలనలో వెంగళరావు నగరే కాదు, జూబిలీ హిల్సే కాదు, అన్నిట్లో వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల భంగంతో పాటు వాళ్ళు బాకీ పెట్టినటువంటి లక్షలాది కోట్లు ప్రజలకు ఇవ్వాల్సినటువంటి ఎన్నికల కోసం, ఓట్ల కోసం వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల బాకీ కొన్ని లక్షల కోట్లుంది. రేవంత్ రెడ్డి గారు ఇరవై నెలల పాలనలోనే ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఆర్థిక సమస్యలున్నా సంక్షేమాన్ని కొనసాగిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి బాకీలను తీరుస్తూ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి జూబ్లీ హిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
సార్? మీరేమో జూబ్లీహిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కేటీఆర్ ఒకటి స్పష్టంగా చెప్తున్నాడు, బాకీ కార్డులు ఆరు గ్యారెంట్లు బాకీ కార్డులు అడగాలంటున్నారు. దాంతోపాటుగా పదేళ్ల బీఆర్ఎస్ పార్టీ జరిగిన అభివృద్ధి, రెండేళ్ల కాంగ్రెస్ జరిగిన అభివృద్ధి చర్చకి ఎక్కడైనా సిద్ధం. అది గాంధీ భవన్ అయినా, కమాండ్ కంట్రోల్ అయినా, సీఎం ఇల్లు అయినా ఎక్కడైనా చర్చకు సవాల్ సిద్ధం అంటున్నాడు.
రోజు జూబ్లీ హిల్స్ వీధుల్లో ముఖ్యమంత్రి చేసినటువంటి ఇరవై నెలల కార్యక్రమాన్ని చెప్తున్నారు. వాళ్ళు పది సంవత్సరాల కార్యక్రమాన్ని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే పది సంవత్సరాలు రేషన్ కార్డులో ఒక పేదల్ని, ఇల్లు కట్టించలేని పేదల్ని సన్నబియ్యం ఇచ్చేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు వర్కింగ్ ప్రెసిడెంట్కి కేటీఆర్కి లేదు. వాళ్ళు పెట్టినటువంటి బాకీలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చని ఫలితంగానే వాళ్ళకి గత ఎన్నికల్లో బుద్ధి చెప్పారు, పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పారు, కంటోన్మెంట్లో బుద్ధి చెప్పారు, రేపు రాబోయేటటువంటి జూబ్లీ హిల్స్లో కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు రేవంత్ పెట్టే ఇబ్బందులకి బయట ప్రాంతానికి వేరే రాష్ట్రాలకి వెళ్ళిపోతున్నట్టు కేటీఆర్ కామెంట్ చేశారు నేను రోడ్ షో.
రోజుకొక కంపెనీ వస్తుంది ఇతర దేశాల నుంచి, అర్థమైందా? కేటీఆర్ అవినీతిని గురించి కానీ, కంపెనీల యొక్క అధోగతిని గురించి కానీ కేటీఆర్ చెప్పే పరిస్థితులు. ఆయనే మున్సిపల్ మంత్రి, ఆయనే పరిశ్రమల మంత్రి. అయితే జూబ్లీహిల్స్ ఈ రకంగా ఉండటానికి అవకాశం లేదు కదా. మరి ఈ రెండు సంవత్సరాల్లోనే ఈ సీసీ రోడ్డు వేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించలేనటువంటి బీఆర్ఎస్ ఈరోజు ఎన్నికల్లో ఓటు అడిగే నైతిక హక్కు లేదు.
ఇటు రాష్ట్రంలో గన్ కల్చరు, అదేవిధంగా డ్రగ్ కల్చరు బాగా పెరిగిపోయింది ఈ రెండు సంవత్సరాలలో అంటూ కేటీఆర్ చెప్తున్నారు.
వాటికి మూలం కేటీఆర్, వాటికి మూలం బీఆర్ఎస్, డ్రగ్ కల్చర్కి కానీ గన్ కల్చర్కి కానీ. కాబట్టి ప్రజాపాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎవరు ఏదన్నా ప్రజలు ఆమోదిస్తున్నారు, దానికి సిద్ధంగా ఉండమని చెప్పి బీఆర్ఎస్కి విజ్ఞప్తి.
రైట్, ఇటు టూ ఇయర్స్ పాలనకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి బాట పట్టించాం. సీఎం రేవంత్ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాడు, హైదరాబాద్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్రంలో drug culture, gun culture B R S హయాంలోనే పెరిగిందంటూ కూడా మంత్రి తుమ్మల చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరికృష్ణతో వాసు, TV nine, Hyderabad.